హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి వడియాలు పెడుతున్నాను. మన ఇంట్లో ఒక గ్లాసు సగ్గుబియ్యం ఉంటే చాలండి, ఇలాగ వడియాలు పెట్టేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి కూడా. చూసారు కదా, చాలా బాగా వస్తున్నాయి. అయితే నేను ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని నీళ్ళు వేసుకొని కడిగేసి నైట్ అంతా నానబెడుతున్నాను. నానబెట్టేసుకోవటం వల్ల మనకి వడియాలు బాగా వస్తాయి. నైట్ అంతా నానబెట్టని వాళ్ళు ఒక 5 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోనండి, నానిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇవి మనం మెత్తగా మిక్సీ వేసుకుందాము. నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకుందాము. ఇదిగోనండి, ఇలాగ వేసుకుందాము. మొత్తం ఇలాగే వేసేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 4 గ్లాసుల నీళ్లు తీసుకుంటున్నాను. నీళ్లు మరిగేటప్పుడు మనం ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ ఎప్పుడైనా వడియాల్లోకి ఎక్కువగా వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, ఇందులోకి వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇది ఒక 10-15 నిమిషాల దాకా మరిగించుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదా అడుగు పడుతుంది. ఇదిగోనండి, ఇలా చిక్కబడిపోయింది కదా. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇందులోకి ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇదంతా కలిపేసుకుందాము. ఇప్పుడు వడియాలు పెట్టుకుందామండి. ఒక కవర్ మీద వేసుకుందాం వడియాలు. మనకి చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చు. ఇలా ఒకరోజు ఎండితే సరిపోతుంది. ఎండకైతే ఒకరోజు ఎండాలండి. ఒకవేళ మనం ఫ్యాన్ కింద పెట్టుకోవాలంటే కనీసం 3 రోజులైనా పడుతుంది. నేనైతే ఎండకు పెట్టేశాను. సాయంత్రానికి ఎండినాయండి, చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఇవన్నీ తీసేద్దాము. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇవి తీసిన తర్వాత మళ్ళీ ఒక గంట అయినా ఎండలో పెట్టుకోవాలండి. అప్పుడు మనకి వడియాలు బాగా వస్తాయి, మెత్తగా లేకుండా కొంచెం బాగా వస్తాయి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి వడియాలు వేసుకుందాము. చూసారా ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగా వస్తాయండి. ఒక గ్లాస్ సగ్గుబియ్యం ఉంటే చాలు, ఇలాగ వడియాలు పెట్టుకోవచ్చు. అంతేనండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.